ఫిట్నెస్ లేకుండా, సరైన ధ్రువపత్రాలు లేకుండా పరిమితికి మించి విద్యార్థులతో బస్సు నడిపితే సీజ్ చేస్తామని పటాన్చెరు ఎంవీఐ విజయరావు తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పరిధిలో పలు ప్రాంతాల్లో ఎంవీఐ విజయరావు ఆధ్వర్యంలో వాహన తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా విజయరావు మాట్లాడుతూ పాఠశాల, కళాశాలలు పునఃప్రారంభమైన సందర్భంలో ఫిట్నెస్ సరిగా లేని బస్సులు, పరిమితికి మించి విద్యార్థులతో నడుపుతున్న బస్సులు, ప్రాథమిక చికిత్స, అగ్నిమాపక పరికరాలు లేని బస్సులు, ఐదు సంవత్సరాల అనుభవం ఉండి బ్యాచ్ నెంబర్, డ్రైవింగ్ లైసెన్స్, డ్రైవర్ ఏమైనా మద్యం సేవించాడా అనే కోణంలో క్షుణ్ణంగా పరిశీలించి నిబంధనలు పాటించని, సరైన పత్రాలు లేని రెండు బస్సులను సీజ్ చేశామని, కేసు నమోదు చేశామని తెలిపారు.
యాక్సిడెంట్ అయిందనుకో, నువ్వు కొత్త దొరకాలి. అది కూడా అంత పెద్ద బస్. A P two L two A P G G Uniform వేసుకొని చెప్పండి. యూనిఫామ్ అంటే ఒక డ్రైవర్ కోడ్ ఉంటుంది. ఓకే, హాఫ్
అవి రెండు ఇళ్ళ దొరికినాయి బండ్లు.
రోడ్డు మీద తీసుకుంటారు. అదే మీకు చెప్తున్నాను.
వేరే.